హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు వినాయక చవితి సందర్భంగా మా మిద్దె తోట మినీ గార్డెన్ వీడియో తీయబోతున్నా. అందరికీ ఈ నా మినీ గార్డెన్ మిద్దె తోట వీడియో, వినాయక చవితికి పండగకి మనకి ఏమేం కావాలి, ఏమేమి ఆ వినాయకునికి మనకు ఆ గణనాథునికి మనకి ఏం అవసరం ఉంటాయో ఆ బిల్వ పత్రాలన్నీ మా మినీ గార్డెన్ మిద్దె తోటలో ఉన్నాయి. ముందుగా అందరికైతే ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయింది. నేను ఇంతకు ముందు కూడా నేను వినాయక చవితి వీడియోలు పెట్టినాను. అందులో కూడా అన్ని బిల్వ పత్రాలు ఏమేం కావాలో, వినాయక చవితికి సంబంధించినవి అన్నీ ఏమేం కావాలో చాలా ఉన్నాయి. ఆ వీడియో కూడా చూడొచ్చు మీరు. ఆ వీడియో వినాయక చవితి సందర్భంగా వీడియోస్ చెక్అవుట్ చేసుకుని చూసుకోవచ్చు, చూడొచ్చు. మనం అందరము ఇప్పుడు ఈ మినీ గార్డెన్ మిద్దె తోటలో చాలా విలువైన పత్రాలు ఉన్నాయి, మనము చూద్దాం రండి అందరం. మనకి వినాయక చవితికి సందర్భంగా బిల్వ పత్రాలు మనం వినాయకునికి ఏమేమి పెడతామో అన్నీ కావాల్సిన ఐటమ్స్ మొత్తం మన పత్రాలన్నీ. ఇప్పుడు మాత్రం పత్రాలు అనాల్సి వస్తుంది. ఇంతకుముందేమో చెట్లు అనేది, ఇప్పుడు మనకి బిల్వ పత్రాలు అవసరం కాబట్టి ఆ గణనాథునికి మనం ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా నేనైతే ఇట్లా తమలపాకులు తీసుకుంటున్నా. వినాయకునికి మనం ఈ గౌరమ్మని చేయాలి కదా, పూజలో వాడుకోవాలి కదా. ఇక తమలపాకులు అయితే నేను తీసుకున్నాను. ఇంకా తమలపాకు చెట్టు కూడా ఉంది కదా మనకి, పూజలోకి తమలపాకులు అవసరం వస్తాయి మనకి పూజలో వాడుకోవడానికి. తాంబూలానికి మనకు గౌరమ్మని చేయనీకి తమలపాకులు కావాలి కదా. నేనైతే ఇట్లా తమలపాకులు తీసుకున్నా ఒక 4. తీసుకున్నా చూపిస్తారండి. పత్రాలన్నీ మనకి ఇప్పుడు వినాయకునికి పత్రాలు అవసరం కదా, ఇవన్నీ మనం పత్రాలే అనవలసి వస్తుంది. ఇక్కడైతే చిక్కుడు చెట్టు ఇందులోనే వచ్చింది. మనకి చిక్కుడు చెట్టు కూడా, చిక్కుడు కాయలు మనము కూర వేస్తాం కదా, ఆకుకూరలు, మనం చిక్కుడు కాయలు కూడా ఇందులో వేసుకోవచ్చు. స్వామికి మనకి అవసరం కదా ఈ పత్రాలు. చిక్కుడు కూర వండుకోవచ్చు, చిక్కుడు ఆకులు కూడా మనకు దేవుడికి పెట్టుకోవాలి. పూజలో ప్రతి ఒక్క ఆకు మనకి వినాయకునికి, ఆ గణనాథునికి చాలా అవసరము. ఆయనకు అన్నీ ఇష్టమైనవి కదా.
ప్రతి ఒక్క ఆకు బిల్వం కిందనే మనము ఉపయోగించుకోవాలి. బిల్వ పత్రాలు. ఇది కూడా ఒక బిల్వ పత్రమే. ఇక్కడ గులిమల్లె చెట్టు అనేది చాలా అక్కడ చూద్దాం, అది రాలేదు. ఇక్కడ గులిమల్లె చెట్టు ఉన్నది. ఇక్కడ స్వామివారికి మనము ఈ పూలు వాడితే చాలా బాగుంటుంది. ఈ ఆకు కూడా మనం ఆ స్వామికి సమర్పించుకోవచ్చు. మనము ముఖ్యంగా పెట్టవలసిన ఏంటివంటే దాలిమ్మ చెట్టు. ఆ స్వామికి దాలిమ్మ చెట్టు, దాలిమ్మ కాయలు అంటే చాలా ఇష్టము. ఇక ఆకుకూరలు కూడా, ఆకుకూరలు అన్ని కలగూరలు వండుతాం కదా, ఆ కలగూరలల్లో తుమ్మికూర, గునుగూర, తోటకూర, పుంటికూర, మనము ఇట్లా అన్ని ఆకుకూరలు వేసుకొని ఆ స్వామికి మనము వండి చింతకాయలు కూడా ఆయనకు చాలా ఇష్టం అన్నట్టు. మనము మల్లె పందిరి ఇక్కడ ఉంది కదా, మన మల్లె పందిరి, ఆ మల్లె చెట్టు, మల్లె కొమ్మ కూడా ఆ స్వామికి మనం సమర్పించుకోవచ్చు అన్నట్టు. మనకు అన్ని 25 రకాలు అట్లా అట్లా పెట్టుకోవాలి ఆ స్వామికి పత్రాలు అనేది. మారేడు పత్రి, బిల్వ దళము ఆ స్వామికి మనం సమర్పించుకోవాలి కదా. ఆ బిల్వపత్రము, ఇట్లా బిల్వపత్రం కూడా ఇక్కడ అన్ని మన ఇంట్లోనే దొరికేటి, మనం ఎక్కడ డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయి. మన మినీ తోట మిద్దె గార్డెన్లోనే మనకు అన్నీ ఇక్కడే మనము పెంచుకున్నాం కాబట్టి, మన మిద్దె తోటలో పెంచుకున్నాం కాబట్టి మనకు అన్నీ మన మిద్దె తోటలోనే దొరుకుతాయి మనకి. ఇక్కడ ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు కాయలు మనము కార్తీక దీపానికి వాడతాము కదా, అది కూడా మనకు ఇది గణనాథునికి సమర్పించుకోవచ్చు. ఎలకకాయ అనేది అందరికీ తెలుసు కదా. ఎలకకాయ, మారేడుకాయ, మారేడు పత్రి, ఉసిరికాయ, అదేంది మన చితవలకాయ, ఇది ఏంది మనకి ఇప్పుడు మక్కబుట్ట, జొన్న కంకి, సద్ద కంకి, ఇవి చాలా అవసరము.
సీతాఫలకాయ.
సీతాఫలకాయ మనకి ఆ గణనాథునికి చాలా ఇష్టమైన పదార్థాలు అన్నట్టు ఇవి. ఆ గణనాథునికి మనం సమర్పించుకుందాము. మనం అక్కడ ఉన్నాయి చూద్దాం దాన్ని. ఇక్కడ సీతజడ చెట్టు, ఇక్కడ సీతజడ చెట్టు కూడా ఉన్నది. మనం ఇది కూడా ఒక పత్రం పెంచుకున్న పత్రం కింద వాడుకోవచ్చు ఇది కూడా. ఇక్కడైతే గుమ్మడి చెట్టు వస్తున్నది. ఈ గుమ్మడి చెట్టు మొత్తము ఈ ఆల్ప్లైస్ చెట్టుకి ఎక్కి మొత్తం పారిపోయింది. ఎట్లా పారిందో చూడండి, ఇట్లా ఎంత పెద్దగా గుమ్మడి చెట్టు ఆల్పైస్ చెట్టుకు మొత్తం పోయింది. ఇది మన భోజవరాకులకు వాడుకోవచ్చు. మంచిగా చాలా పెద్దగా అయిపోయింది చెట్టు కూడా. అక్కడ ఉన్నాయి చూద్దాం రండి. ఇక్కడైతే నందివర్ధనం చెట్టు ఉంది. ఇక్కడ దీన్ని కూడా ఒక కొమ్మ తెంపుతున్నాను నందివర్ధనం చెట్టుది. ఇగో ఇది కూడా ఒక మల్లె చెట్టు. మీకు మల్లె చెట్టులో 3-4 రకాలు ఉన్నాయి. మనకి మల్లె కొమ్మ చాలా మంచిది, ఆయనకి సమర్పించుకోవచ్చు. ఏ పత్రమైనా ఆ గణనాథునికి చాలా ఇష్టము.
ఇక్కడ కూడా రాధా మాధవ చెట్టు ఉంది. ఇక నేనైతే ఇంట్లో ఉన్న చెట్లనే పత్రాలుగా నేను ఆ గణనాథునికి యూజ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక పత్రమే. ఎన్ని పత్రాలైనా పెట్టవచ్చు ఆయనకి. 25 రకాలు, 21 రకము. ఇక మామిడాకు, మామిడాకు కూడా ఆయనకి చాలా ఇష్టమైంది కదా. మనం మామిడాకు లేనిది ఏ పూజ చెయ్యము, ఏ పూజలో కూడా మనము. ఇక మా ఇంట్లోనే మామిడి చెట్టు ఎంత పెద్దగా అయింది చూడండి. మామిడాకులు అయితే నేను ఇప్పుడు తెంపుతున్నాను. ఆయనకి ఆ గణనాథునికి పందిరికి చాలా ఇష్టం కదా. ఆ పందిరి వేస్తాం కదా మనమే, ఆ పందిరికి మామిడి కొమ్మలు కడతాం కదా. నేను ఇక ఇట్లయితే తెంపుతున్నాను, ఇక్కడ పెడుతున్నా. ఇది 100 వరాల చెట్టు. 100 వరాలు, 100 వరాలు ఇచ్చే దేవుడు మనకి ఎక్కడ ఉంటాడు? మన ఇంట్లోనే ఉన్నాడు దేవుడు, మన ఇంట్లోనే ఉన్నాడు. కాబట్టి మనము ఈ 100 వరాల చెట్టుని మనం ఒక్క చెట్టు తెచ్చి నాటుకున్నా సరే, నువ్వు మనకు రోజు ఒక పువ్వు తెంచి మనకు దేవుడి దగ్గర పెట్టుకుంటే ఎంతో చాలా మంచిది. చాలా ఆ దేవుడికి కూడా చాలా ఇష్టమైనది, అమ్మవారికి ఇష్టము, అయ్యవారికి ఇష్టము. ఇది చాలా మంచిది కూడా అన్నట్టు ఇంట్లో ఉంటే కూడా ఈ చెట్టు, 100 వరాల చెట్టు. దీన్ని 100 వరాల చెట్టు అంటారు. అంటే కొంతమందికి తెలియదు. ఇప్పుడు అందరికీ నర్సరీలో దొరుకుతున్నాయి కొన్ని చెట్లు అనేది. నేను దీన్ని కూడా ఒక కొమ్మ తీసుకొని ఇక్కడ పెట్టిన. ఇది మందారం చెట్టు. మందారం పూలు కూడా మనం చాలా పూజలో వాడతాం కదా. ఇక్కడ తెంపినాను. ఇప్పుడు ఇక్కడ పోదాం రండి. ఇక నావైతే బెండ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. బెండ చెట్లు ఎంత బాగా వచ్చినాయో, ఎంత పెద్దగా కింది నుంచి బెండ చెట్లు. ఇక్కడ పుంటికూర చెట్లు కూడా ఉన్నాయి. ఇగో ఇక్కడ ఆయనకి పుంటికూర కూడా ఇష్టం కదా. ఇక్కడ మనము 2-3 ఆకులు తెంపుకొని పత్రం కింద వాడదాం. ఎక్కువ తెంపుతలే నేను, 2-3 తెంపుతున్నాను. ప్రతి ఒక్క మందారం చెట్టు మనము పువ్వు తెంచుకొని వాడుకోవచ్చు. ఇక్కడ మాత్రం చాలా ఉన్నాయి మందారాలు. పూలు వాడవచ్చు, పూజకు వాడవచ్చు.
నేను చింత చిగురు అన్నాను కదా, ఆ చింత చిగురు మనకి ఇప్పుడు ఈ గణనాథునికి చాలా ఇష్టము చింత చిగురు. ఇక్కడ ఉంది చింత చెట్టు. చింత చిగురు ఇప్పుడు ఎందుకు వాడతామంటే ఈ వినాయక చవితికి చాలా ఇష్టమైంది చింత చిగురు, చింతకాయ మనము ఈ వినాయకునికి వాడాలి. ఇది ఈయనకి చాలా ఇష్టమైనది అన్నట్టు ఈ చింత చెట్టు, చింతకాయ, చింత చిగురు. మనము చింత చిగురు పప్పు వండుకుంటాం కదా, ఆ పప్పు, చింతకాయ చారు, చింతకాయ పచ్చడి, చింత చెట్టు ఇగురు. ఇది ఇగురు. ఈ ఇగురు మనం కూర వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కాయలైతే కాయలేదు కానీ చింతకాయలు అయితే కంపల్సరీ తెచ్చుకొని చింతకాయ పచ్చడి చేసి ఆ రోజు ఆ గణనాథునికి పెట్టాలి వినాయక చవితి పండుగ రోజు. అది ఇందులో స్పెషల్ అన్నట్టు, ఈ వినాయక చవితికి అది స్పెషల్. నేనైతే ఇప్పుడు కొంచెం చింత చిగురు తెంపుతున్నాను. ఇక్కడ కూడా ఒక మల్లె కొమ్మ ఉన్నది, ఇది బొడ్డు మల్లె. ఇది కూడా గణనాథునికి సమర్పించుకుందాం మనం. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఆకుకూరలు అనేది మనం అన్ని ఆకుకూరలు అని చెప్పినా కదా, అన్ని ఆకుకూరలలో మనము బచ్చల కూర, ఇక్కడైతే పసుపు, ఇక్కడ మాత్రం ఇగో ఇప్పుడు మనము పూజలకు వాడతాం కదా, అది ఏంది అరటి కొమ్మ, పూజలకు సత్యనారాయణ స్వామి ఆకు. ఈ అరటి కొమ్మలో మనం ఆయనకి అరటాకులో భోజనం పెడతాం కదా గణనాథునికి, ఉండ్రాల పాయసము ఇవన్నీ చేసి మనం పూజలో పెడతాం కదా, అప్పుడు ఇది మనకు అవసరము.
ఇక్కడైతే బచ్చల కూర ఉంది. ఆ బచ్చల కూర కూడా మనం కలగూరలో వేసి వండితే చాలా బాగుంటుంది. మనము కలగూర, తుమ్మికూర, గునుకూర అన్నీ, చింతకాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి వండుతాం కదా, అవి దాంట్లో కూడా ఈ బచ్చల కూర వేయొచ్చు మనం. తోటకూర, బచ్చల కూర అన్నీ వేసుకొని, గంగవాయల కూర అన్నీ వేసుకొని మనం పప్పు వండుకోవచ్చు. ఈ కూర, బచ్చల కూర కూడా. అక్కడ కట్ చేయాలి. చూశారు కదా, ఈరోజు మాత్రము ఇగో శనివారము మనకు వినాయక చవితి పండగ వస్తూ ఉంది కదా. నేనైతే ఈ పత్రాలన్నీ తెంపుకున్నాను. ఈ పారిజాతము, ఈ దాలిమ్మ, మనకి పత్రాలు, బిల్వ పత్రాలు, బిల్వం అంటే ఏంది, మారేడు, మారేడు పత్రి, మనకి మారేడుకాయలు, ఉసిరికాయలు, ఉసిరిక చెట్టు, మనకి ఇవన్నీ చాలా పత్రాలు అయితే నా తోటలో ఉన్నాయి. నేను అన్నీ అయితే ఇప్పుడు తెంపుకున్నాను. ఇంకా కొంచెం కొంచెం తెంపినాను. ఇంకా ఇంతవరకు అయితే మల్లె, సన్నజాజి, విరజాజి, బొడ్డు మల్లె, ఏంది సంపంగి, ఇవన్నీ చాలా ఉన్నాయి. అన్ని పత్రాల కిందకే వస్తాయి ఇవన్నీ. ఇంతకుముందు అయితే నేను చెట్లు అన్నాను, కానీ ఇప్పుడైతే పత్రాలు అంటున్నాను. అందుకనే ఈ పత్రాలు అయితే నేను అన్ని తెంచుకున్నాను. మనకి వినాయకుని పూజలో వాడదాము. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మంచి యూస్ఫుల్ వీడియో. ప్రతి పండుగకు మనకు అవసరం వచ్చే వీడియో ఇది. నేను అందుకని ఇప్పుడు ఈ వీడియో చేయడం అయింది. ఇంతవరకు అయితే నేను ఈ వీడియో చేయగలిగిన. చూశారు కదా, ఇగో ఇన్ని బిల్వ పత్రాలు అయితే ఉన్నాయి. ఇది సీతవల కాయ చెట్టు ఆకు, ఇది పారిజాతం చెట్టు, పారిజాతము ఆకులు ఇంకో ఇక్కడ ఉన్నాయి. నేను ఇన్ని పత్రాలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది అన్నీ తెంపడానికి. నేను అన్ని తర్వాత మళ్ళీ అన్నీ ఒకటొకటి తెంపి మళ్ళీ అన్నీ షేర్ చేస్తాను. ఇప్పటికైతే ఇంత ఉన్నాయి. ఇప్పటికైతే ఇన్ని అయితే తెంపగలిగినాను. ఇంకా చాలా టైం పడుతుంది, చాలా పత్రాలు ఉన్నాయి, అన్నీ చూసుకొని తెంపుకోవాలి. పండగ అయితే మనకి శనివారం ఉంది. శనివారము, సాటర్డే, 7 గంటలకు మనం ఈ 7వ తారీఖు, సారీ, తీసేయాలి.
లోగి గుంత పెట్టి దీనికి కొత్త పెట్టాలి. అది అవతల నుంచి అవతల వరకు అప్పుడు పీకే అది వేసి కొడితే మొన్న అట్లే చేసినాం తోకుండా. ఇది ఇబ్బంది కాదు, ఇబ్బంది అవుతుంది మనకు. ఇప్పుడు ఇక్కడ నుండి కొట్టుకొని దీనికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి గుంజుకునే ఏం కాదు. ఇది ఆ నుంచి కొట్టలేము కాదు, కొట్టాలి మనం, కొట్టని కాదు, కొట్టని కాదు.
హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు ఇది డ్రాగన్ ఫ్రూట్స్ వీడియో తీయబోతున్నా. ఆ డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా వచ్చినాయి, ఎలా కాసినాయి, ఎలా ఫ్లవర్స్ వస్తున్నాయి, మనకి ఎంత బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి, నేను అన్ని వీడియోలో షేర్ చేస్తాను. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ వీడియో మనము చూద్దాం రండి అందరం. ఇక్కడ చూడండి, ఇగో నా చెట్టు అయితే ఎంత చిన్నగా ఉందో. ఇంత చిన్న టబ్బులో నేను ఈ చెట్టు పెట్టినాను. మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కింద పాకింది. ఇగో అక్కడ కూడా అంతా ఇగో ఇట్లా అయిపోయింది మొత్తం చెట్టు. ఇగో ఇక్కడైతే ఇగో ఫ్రూట్స్ చూడండి, ఇగో ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. నేను ఇక్కడ చేయి పెట్టినాను కదా, ఈ చేయి కాడనే ఒక కాయ ఉంది. ఇప్పుడు ఫ్లవర్స్ వచ్చి మాడిపోయి కాయలు అవుతాయి వీటికి. ఇంకో చూడండి ఇక్కడ, ఇక్కడ కూడా కిందకు, ఇంకో ఒక్క నిమిషం, ఇగో ఇక్కడ చూడండి, ఇంకో ఇట్లా పట్టుకోనికి వస్తలేదు. ఇగో ఇట్లా ఇక్కడ చూడండి, ఇగో కిందికి పోయినాయి అన్ని కొమ్మలన్నీ కిందికి పోయినాయి, అంత కిందికి రాలిపోతున్నాయి, విరిగిపోతున్నాయి. కిందికి వేసేద్దాం. అక్కడ ఇక్కడ అక్కడ కూడా కిందకు ఉన్నాయి కాయలాగా, అక్కడ దాకా అక్కడ ఇక్కడ ఈ సందులో కూడా కొన్ని కాయలు ఉన్నాయి. చాలా బాగా వస్తున్నాయి, మంచి లావు లావుగా అవుతున్నాయి కాయలు కూడా బాగా లావుగా అవుతున్నాయి. చెట్టు మొత్తం ఇక్కడ ఎట్లా బాకిందో చూడండి, అవి మొత్తం చెట్టు ఇక్కడ ఇక్కడ కూడా ఎన్ని కాయలు ఉన్నాయి.
ఇక్కడ చూడండి, ఇక ఇక్కడ చూడండి, ఇక అసలు వీడియో తీయడానికే రావట్లేదు. అసలు ఈ వీడియో ఎప్పుడు చేద్దామన్నా కుదురుతలేదు. డ్రాగన్ ఫ్రూట్స్ వీడియో మొత్తం అవతలకి గోడ అవతలకి పడిపోయినాయి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ చేయండి. ఈజీగా పెంచుకునే మొక్క. మనకు నాలుగైదు రోజులకు ఒకసారి వాటర్ ఇస్తే మనకు సరిపోతుంది. రోజు డైలీ పోయని అవసరం లేదు. 3 డేస్ 4 డేస్కి ఒకసారి పోయొచ్చు. డ్రాగన్ ఫ్రూట్స్కి ఈజీగా అయితే పెంచుకోవచ్చు. దీనికి ఎలాంటి లిక్విడ్, ఎలాంటి ఫెర్టిలైజర్ ఏం అవసరం లేదు. కొంచెం వాటర్ ఇస్తే చాలు, చాలా మంచిగా పెరుగుతుంది మొక్క. చిన్న మొక్క తెచ్చి పెట్టుకోవచ్చు మనం ఇంట్లోనే ఈజీగా పెంచుకునే మొక్క ఇది డ్రాగన్ ఫ్రూట్స్. నాకైతే అన్నీ ఇంట్లోనే ఉన్నాయి అని చెప్పిన కదా. ఇప్పుడైతే జామ కొమ్మ తెంపుతున్నా నేనైతే. జామ కొమ్మ కూడా మన గణనాథునికి చాలా ఇష్టము. జామకాయ అయితే పెడతాం కదా మనం, అలానే ఇప్పుడు జామ కొమ్మ అయితే నేను తెంపుతున్నాను. ఆ గణనాథునికి ఇష్టం కదా జామ కొమ్మ, జామాకులు, జామ చెట్టు, ఆయనకి ఫలాలంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడైతే తెంపుతున్నాను నేను. ఇగో జామ కొమ్మ అయితే పెట్టి నేను అన్ని ఏవైనా మన ఇంట్లోనే సమకూర్చుకున్న మన మిద్దెతో మినీ గార్డెన్ మిద్దె తోటలోనే సమకూర్చుకున్న చెట్లన్నీ, ఆ బిల్వపత్రాలన్నీ మన ఇంట్లోనే ఉన్నాయి. అవి ఇక్కడైతే జామకాయలు కూడా ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి మీకు, చిన్న చిన్న జామకాయలు. ఈ చెట్టే చాలా పెద్దగా అయిపోతాయి అన్నట్టు జామకాయలు కూడా. ఇంకా ఇక్కడైతే ఉసిరి చెట్టు ఎంత పెద్దగా ఉందో చూడండి. ఉసిరి చెట్టు అన్ని పిందెలు పడి అన్ని చాలా కాయలు కాసినాయి, అన్నీ రాలిపోయినాయి. నిన్న మొన్న అయితే చాలా బాధ అనిపించింది వర్షాలకి. ఈ మధ్యలో అయితే చాలా వర్షం పడుతున్నది కదా, వారం రోజులు సంది చాలా రాలిపోయినాయి వర్షాలకు. చూడండి అవి చెట్లు అయితే ఎంత పెద్దగా ఉన్నాయో. నేనైతే ఇక్కడ ఈ కొమ్మ కూడా తెంచుకొని దేవుడికి పెడతాను.
చుక్క కొమ్మ వచ్చినా చాలు దేవుడికి. చూడండిగా. ఎల్లుండి పని కుదరదు కదా. ఇన్ని పత్రాలు అయితే నేను తెచ్చుకున్నాను. ఇది లేదు అనుకుంటే ఇగో ఇదైతే నందివర్ధనము, ఇక్కడ చూడొచ్చు మీరు. ఇది నందివర్ధనం పువ్వు వచ్చింది, నేను ఇది తెంపినాను. మా వాకిట్లోనే ఉన్నది ఇది. కింద బాల్కనీలో కింద బయట వరండాలో కింద బయట బాల్కనీలో ఉన్నది. మన బయట మన వాకిట్లో పెడతాం కదా గాలరీలో, ఆ గాలరీలో నేను ఈ నందివర్ధనం చెట్టు పెట్టాను. చాలా బాగా వచ్చింది చెట్టు. ఇంకా ఇది కూడా మన గాలరీలోనే ఉన్నది. ఇది నేరేడు చెట్టు. నేరేడు ఆకులు కూడా గణపయ్యకు చాలా ఇష్టం కదా. ఇట్లా నేను ఇది కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఇది కూడా ఒక షో ప్లాంట్. ఇది చాలా ఏండ్ల కింద పెట్టిన నేను. ఆ చెట్టు కూడా నేను వీడియో తీసిన ఇందాక, అది కూడా నేను చూపిస్తా. నేరేడు చెట్టు మనకి చాలా ఉపయోగకరమైంది. దీనివల్ల మనకి ఎన్నో ఆయుర్వేదిక గుణాలు ఉన్నాయి దీంట్లో. నేరేడు పండు చాలా మంచిది, వంటికి కూడా చాలా మంచిది. తింటే ఆ పండు దొరికితే కానీ మనకు సంవత్సరానికి కొన్ని కాయలన్నా మనము తినాలి. ఆ నేరేడు పండు కాయలు మనము తెచ్చుకొనైనా పావు కిలో హాఫ్ కిలో తెచ్చుకొనైనా మనము తినొచ్చు. నాకైతే ఇంకా కాయలు రాలేదు. నేను కూడా పెట్టిన చెట్టు, నేను మా వాకిట్లోనే ఉన్నది ఈ చెట్టు. ఇక గరిక అయితే గణనాథునికి చాలా ఇష్టం కదా ఈ గరికె. ఇక గరికె కూడా మా మినీ గార్డెన్ మిద్దె తోటలోనే ఉన్నది. నేను గరికె కూడా పెంచుతున్నాను, గణనాథునికి ఇష్టమని నేను ఇది కూడా తెచ్చుకున్నాను. ఇక జామ చెట్టు చూశారు కదా మీరు ఇందాక, నేను అది కూడా జామ చెట్టు కూడా మనకి జామకాయలు కూడా మంచిగా స్వీట్గా లావు లావుగా చాలా బాగుంటాయి, స్వీట్గా కూడా ఉంటాయి కాయలు, చాలా బాగుంటాయి.